మోడీ తెగించడం అన్నటువంటిది చాలా ముఖ్యం. ఏ విషయంలో అంటే ఇప్పుడు తాజాగా తీసుకొస్తున్నటువంటి పెద్ద కథ ఏం నడుస్తున్నది, డెమోగ్రఫికల్ చేంజ్ని కంట్రోల్ చేయడానికి హై పవర్ ప్లాన్ చేస్తాం. అంటే సరిహద్దు ప్రాంతాలలో భౌగోళిక స్వరూపం మార్చేందుకు తెలివైన ఎత్తుగడ. ఇంకెక్కడికెక్కడికెక్కడికెక్కడికో వెళ్ళక్కర్లేదు. ఒకప్పుడు పాత బస్తీలో ఉన్న హిందువుల సంఖ్య ఎంత, ఇప్పుడు ఎంత? ఒకప్పుడు పాత బస్తీలోని ఆస్తులలో హిందువులది ఎంత, దాని పేరేంటి మార్వాడీలు, హిందువుల్లోనే వన్ ఆఫ్ the part మార్వాడీలది ఎంత, సిక్కులది ఎంత, ఇవాళ ఎంత? అక్కడ ఉన్న స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఎంతమంది హిందువులు ఉండేవాళ్ళు, ఇవాళ ఎంతమంది ఉన్నారు? వెరీ సింపుల్ అనమాట. ఎక్కడెక్కడి నుంచో వచ్చినటువంటి వాళ్ళు పాత బస్తీలో నిదానంగా తిష్ట వేసుకుని నిదానంగా హైదరాబాద్లో ఉన్నటువంటి ముస్లిం సామాజిక వర్గంతో ఒక చోటకు వచ్చాక అక్కడ హిందువులు ఎంతమంది ఉన్నారు, ఈ ఒక్కటి చెక్ చేసుకుంటే చాలు ఏం జరుగుతుంది అన్నటువంటిది అర్థమవుతుంది. ఇప్పుడు అదే.